Hi friends, అందరికీ నమస్తే. ఏంటి వీడియోలు తీయ అనుకోని మళ్ళీ వీడియోల ముంగడికి వచ్చి రెడీగా ఉన్నారు అనుకోకండి. అంటే ఇట్లా అనుకుంటే ఒక ముగ్గురు ఉంటారు, కానీ నేను వీడియోలు తీయాలి అని సపోర్ట్ చేసిన వాళ్ళు ఏడుగురు. అంటే ఎగ్జాంపుల్ చెప్తానా, పదిలా ముగ్గురు నన్ను డిస్కరేజ్ చేస్తే ఏడుగురు ఎంకరేజ్ చేస్తాను. ఏడుగురు కోసం వీడియోలు తీయాలా, ఈ ముగ్గురు కోసం ఆగిపోవాలంటే ముగ్గురు కోసం ఆగద్దు, ఏడుగురు కోసం వీడియోలు తీయాలి. ఇది నేను నేర్చుకున్నది. అంటే ఫస్ట్ తీయద్దు అనుకున్నా కానీ కామెంట్లు చూసిన తర్వాత వీడియోలు కంటిన్యూ చేయాలని అర్థమైపోయింది. ఎందుకంటే మనం ఏ పని చేసినా ఈ సొంటోళ్ళు చెప్పేటోళ్ళు ఉంటారు చాలామంది. అవన్నీ మనం పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడమే మనకు తెలిసిన ధర్మం. ఎందుకంటే ధర్మాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. మనం ఎక్కడ ఏం చేసినా కానీ తప్పు చేయొద్దు. తప్పు చేసినామంటే మనం తలదించుకోవాలి, తప్పు చేయకపోతే తలెత్తుకొని జీవించాలి. అది నాకు తెలిసింది. ధర్మాన్ని కాపాడాలి, ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఇది శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పింది. ఇది ప్రతి ఒక్కరు పాటిస్తే మెరుగైన సమాజాన్ని మనం సృష్టించవచ్చు. ఏమంటారు, ఓకేనా? సో ఇదంతా టాపిక్ ఎందుకులే కానీ ఈ టాపిక్ అంటే నేను వీడియోలు తీయ అన్న ముచ్చట ఎందుకు అన్నానో అదంతా తర్వాత నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడైతే పండగ వచ్చింది కాబట్టి ఈ పండగ వీడియో మీరు చూడండి. ఎవరెవరు ఎట్లా కామెంట్ పెట్టిల్లో, మంచిగా ఎవరు పెట్టిల్లో, బ్యాడ్గా ఎవరు పెట్టిల్లో అన్నీ ప్రతి ఒక్కటి స్క్రీన్ షాట్ చేసుకొని ఉన్నా. ఎవరెవరు ఎట్లా పెట్టిల్లో అని చూపిస్తా, చూపిస్తూ దాని గురించి మాట్లాడతా. అంటే ఏంటిది, శ్రీని మోసం చేసినావా, శ్రీ దగ్గరికి ఎందుకు వత్తలేవు, ఇవన్నీ విషయాలు తర్వాత చెప్తా, తర్వాత మాట్లాడతా దాని గురించి వేరే సపరేట్ వీడియోలా. ఇప్పుడైతే మనం పండగ రోజు ఎందుకు ఈ పాత ముచ్చట్లు అన్నట్టుగా ఇప్పుడు పండగ ఉంది కాబట్టి పండగ గురించి మనం మాట్లాడుకుందాం. మంచి సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం ఈ పండగ కాబట్టి. ఈ పండగ తర్వాత ఏమన్నా ఉంటే పాత ముచ్చట్లు, ముసలి ముచ్చట్లు అవి తర్వాత పెట్టుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే పండగ వీడియో చూడండి, మీరు చూసి కొంచెం మంచి కామెంట్లు పెట్టారు, మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెట్టకుర్రి. నేను ఇంతగానో మొత్తుకుంటాను అన్నారు ఊహంగా, నాకు మాట్లాడు కూడా సరిగ్గా అత్తలేదు. అందుకోసం మీరైతే ముందు మంచిగా వీడియో చూడండి, మంచి కామెంట్లు పెట్టారు అందరికీ, ఓకేనా? ధన్యవాదాలు. Thank you so much, thank you.
మేము గ్యారెలు చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను మా ఇంటికి వచ్చిన వరంగల్కు పండుగకు. ఇక మా అమ్మ అప్పాలు చేసి ఇస్తుంది. పండగ కన్నా ఒక రోజు ముందే వచ్చిన. జీలకర్ర అటు అప్పాలు చేసుకొని మళ్ళీ పండగ పోతా అక్కడికే. ఈ అప్పాలు నాకు చేసుకోరాదు అని చేసి ఇస్తారా బిడ్డ అంటే వచ్చిన.
అచ్చా దట్టా దట్టా.
నువ్వులు వేసింది, జీలకర్ర వేసింది, ఇప్పుడేమో శనగపప్పు వేస్తుంది. ఇక మీకు అందరికీ తెలిసే. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ వేసుకోవాలి. ఇక ఇప్పుడు అల్లం, నెక్స్ట్ అల్లం, ఇక పచ్చిమిర్చి మిక్సీ పట్టింది, ఇది కూడా వేసుకొని కలుపుకోవాలి లాస్ట్ అండ్ ఫైనల్. ఇప్పుడు దీన్ని పిండిని వేడి నీళ్ళతో ముద్ద చేసుకోవాలి. కారం కొంచెం అట్లా కొంచెం కలర్ కోసం అట్లా వేస్తుంది, మిగతాది పచ్చిమిర్చి పట్టింది. ఇగో స్టార్ట్ చేసినాం చేసుడు.
ఇగో గ్యారెలు చేసుడు అయిపోయింది. ఇప్పుడు బూందీ చేస్తుంది, రాజుకి ఇష్టం. ఇక నిన్న మేము అప్పాలు చేసుడు అయితే కంప్లీట్ అయిపోయింది.
అప్పాలైతే మంచిగా ఉన్నాయి.
ఈయన పొద్దున వచ్చిండు.
ఇలా తినంగా మెత్తగా ఉండాలి మంచిగా,
మెత్త అంటే కరకర
ఇంత కరకర ఉండాలి. మస్తున్నాయి.
బూంది చూడు.
బూందీ కూడా మస్తుంది. ఈ తోటకూర అనుకోకొల్లి, ఈ మైదాకు
ఏమాకు ఏమాకు
మైదా సార్.
మైదాకా మైదాకేంటిరా?
అక్కడ పోకుండా కానీ
అయ్యో నాకు చూడు ఎంత మంచిగా మైదాకు పెడతాండు, డిజైన్ వేసి పెడతాను మంచిగా. ఆషాఢం కాబట్టి మంచిగా మైదాకు పెట్టుకుంటాను. మళ్ళా తొలి ఏకాదశి కదా, పెట్టుకుంటే ఇంకా మంచిదట మైదాకు, అందుకోసమే మైదాకు పెట్టుకుంటానా. మీరు ఎవరైనా పెట్టుకున్నారా మైదాకు తొలి ఏకాదశి రోజు? చెప్పండి ఫ్రెండ్స్.
వానలే వానలేవా అంటే ఈ రెండు మూడు రోజుల నుంచి వానలు స్టార్ట్ అయినాయి. బాగా కాదు, తుప్పుడు తుప్పుడు పడుతున్నాయి. వాన అంటే గిట్లా కొట్ట, ఏ ఇగో కొట్ట కొట్ట ఇప్పుడు కొడతాను వాన గిన్ని రోజులకు. అక్క మొత్తం ఊరే కనిపించలేదు, మా ఊరే ఎటు చూసిన ఊరు కనిపించలేదు, మొత్తం ఆకాశం నేల ఒకటైంది. ఇట్లా కొట్టాలి వాన. రేగులేసినప్పటి నుంచి గింత గట్టి వాన పడ్డది ఇప్పటికి. ఓరే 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 చూడు అవ్వా మోకా వేరే ఉంటది మళ్ళా నెక్స్ట్ లెవెల్.
అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీకు కూడా, నాకు కూడా.
thank you. నీకు కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
Thank you.
ఇలా మేము స్పెషల్ ఏం చేసుకుంటున్నాం అంటే కారపూస చేసుకుంటున్నాం అంతే, ఇంకేం లేవు. బజ్జీలు కూడా కుదిరితే బజ్జీలు, ఇంకా పూరీలు గిట్ట.
అంటే
పూరీలు ఏం చేయం కానీ బజ్జీలే చేసుకుంటాం.
పూరీలు ఆయిల్ ఫుడ్ అవుతుంది మళ్ళీ.
ఆయిల్ ఫుడ్ తింటలేం ఫ్రెండ్స్, మేము ఆయిల్ ఫుడ్ తింటలేం. చికెన్ మటన్ కొంచెం తక్కువ తక్కువ వేసింది. ఒకటి పూట అన్నం తింటుంది,
చికెన్ తిననే తిన అసలు.
చికెన్ తినది. ఇక మటన్ అయితే నెలకు ఒకసారి తింటాను ఒకటి ఛాలెంజ్ చేసింది.
ఇది ఎంత కొలతలు ఒకసారి చేసిన, నేను హైదరాబాద్ పోయినప్పుడు చేసినా కానీ తినలే. అంటే టేస్ట్ నచ్చిందట కానీ సన్నం పోసేసరికి నాకు అర్థం కాదు.
నాకు సన్నం పోతే నేను తినా. కొన్ని కొన్ని ఇదేందిరో ఇదేంది భూకంపం వచ్చిన దుఃఖం ఊరిపోయింది.
నేను నిండిందా నేను చూస్తే లోపటంత ఖాళీ ఉంది, ఉండలు ఉండలు ఉంది.
ఇది శనగపిండి, ఇది బియ్యం పిండి. బియ్యం పట్టించుకొని వచ్చినాయి. అలా చిన్నప్పుడు గిర్నికి అమ్మంటే మా అమ్మ గిర్నికి పోయి బియ్యం పట్టించుకొని వచ్చాను. ఇదే టైం అయ్యేది ఇప్పుడు కూడా, పెళ్ళైనా కూడా ఇదే టైం. మా అమ్మనే ఊరికేంది.
అట్లా కూడా మంచిగా కూర కూరలు ఉంటాయట.
ఇగో చిన్న చిన్న గోళీలు తయారైనాయి.
ఆడుకుంటావు అయ్యానా?
కలిసి ఇంకా కట్ చేసుకుంటామే.
ఆగు, ఫోటో తీస్తాగు, నవ్వు.
రంగు రంగు రెక్కల సీతాకోక చిలుక, సీతాకోక చిలుక, తోటంతా తిరుగుతావమ్మా నువ్వు తీరికే లేక.
బియ్య పిండి ఏ దుమ్ములేస్తుంది మొత్తం కూర. రెండోదా గ్లాసు? అవి నాలుగు గ్లాసులు, ఈ రెండు గ్లాసులా? ఎక్కువ ఐదు కావచ్చు మరి.
జీలకర్ర ఇట్లా నలిసేస్తా.
ఇది మంచిదే కదా పిండి, ఎందుకు పట్టడు? పురుగులు ఏమున్నాయి? నాలుగు వంతుల శనగపిండి, ఆగు రెండు వంతుల బియ్య పిండి, అంతా మిక్సింగ్ చేసి చేయాలి. ఇప్పుడు ఉప్పు వేయి, ఉప్పు ఎత్తుంది ఉప్పు. మా అమ్మ అయితే జీలకర్ర ఉండి ఉల్లిగడ్డ తర్వాత అల్లం వెల్లుల్లి మొత్తం తీసి ఒక ముద్ద తయారు చేసి దీంట్లో ఎత్తది. నేను వాము ఎత్తా అంటున్నావు, వాము అంటారు, ఓమ అంటారు, రెండు అంటారు.
ఇది మన చెట్టుకు వచ్చిన నువ్వు.
మన చెట్టుదే సొంతంగా పండించుకున్నాం ఫ్రెండ్స్. ఇక మేము వామ అయితే బాగానే వేసిందే ఉంది, మనకు పనికిస్తుంది. ఒక్క చెట్టే గంటగానే వెళ్ళిందా? గ్రేటే మరి. What next?
ఇది అల్లం అంటే ఇక
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓహో, ఇప్పుడు కొంచెం వెన్నపూస వేయాలి. వెన్నపూస ఎత్తే ఏంటంటే మంచిగా కరకరలాడతాయి అన్నట్టు, మంచిగా వస్తాయి, టేస్ట్ మంచిగా ఉంటాయి కూడా. అదే కారం, ఇటుక పౌడర్ని కారం ఒక తీరు ఉంటాయి.
ఏం చెప్పావురా?
ఈమె కొత్త డ్రెస్ కొన్నది ఫ్రెండ్స్, మంచిగా ఉన్నదా? వరంగల్ షాపింగ్ మాల్ ఎతికి ఎతికి మరి కొనుక్కున్నది. కలిపిగా మొత్తం ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అంతే.
ఇట్లా కొన్ని నీళ్ళు
ఇగో మొత్తం పిండి ముద్ద ఇట్లా విసుక్కోవాలి. బాగా బాగా గట్టిగా అయింది, గంత గట్టిగా ఉంచుతారా?
లూజ్ కలుపు తాయే. ఇంత పెద్దగా నాకు పిండి ఎప్పుడో పిసికినా నేను, పిసుకనే వస్తలేదు నాకు.
అవునా,
లూజ్ అంటే అల్ల వేసి తడుపుకుంటే పిసికి అల్ల వేస్తా.
గట్లుంటుందా?
అంత లూజ్ కలప.
ఎందుకు?
మా నానమ్మ గిట్నే వేసు మరి.
అవునా?
ఇప్పుడు ఇట్లా కలిపిందా, ఇటు పక్క పెట్టుకుంటది. ఇప్పుడు ఏం చేస్తుంది, మనం వాళ్ళు ఎంత పెట్టుకుంటాం ఇట్లా తీసుకుంటది కొంచెం.
తాప తాపకు నీళ్ళు పోసుకుంటానా? తాప తాపకు గట్ల ఎవరైనా చేస్తారా?
తాప కాదు. ఇప్పుడు ఇట్లా పెట్టినామా,
ఏ మన పోయి నీళ్ళు ఇంకా సరే పట్టు ఎట్లా చేస్తా అంటున్నావు. అయ్యో నీళ్ళు పోసిన, అయ్యో
పిండి ముద్ద తీసి మోకానికి వేసి కొడతాం మరి.
కార్పు సైద్దా నా ముఖాన్ని కొడితే? కొట్టే కంచుల్లో కొట్టరాదు, కొట్టే కంచుల్లో కొట్టరాదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మంచిగా నవ్వు.
ఇగో మా ఇసిరాలు గిసిరాలు అన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు ఇట్లా మేము కారపూస వేయాలి. ఇగో ఇది అసలు ఇగో గివి ఇట్లా ఇట్లా పిండి పెట్టి రెండు సెవెలు పెట్టి వస్తుంది, దానికి పిండి పడుతుంది. హాయ్ అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. పండుగ రోజు శుభాకాంక్షలు మీ అందరికీ. ఏంది తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. వానలు అయితే మంచిగానే స్టార్ట్ అయినాయి. వానలు కొట్ట కొట్టదంటేనే అంటే బాగా కొడతలేదు, ఎగ్జాంపుల్గా అట్లా కొడుతుంది రోజింత రోజింత. ఫుల్గా వానలు అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. మేమే తప్పాలు స్టార్ట్ చేసినాం. ఇక వానలు స్టార్ట్ గా స్టార్ట్ కాకపోను కానీ మేమే తప్పాలు స్టార్ట్ చేసినాం. ఇగో ఇది ఇవాళ పండుగ ముచ్చట. చిన్నప్పుడు ఆడుకుందాం పిండి విసిక బెల్లం విసుక అని ఒకటి ఆట ఆడుకుందాము. ఇప్పుడు నిజంగానే పిండి విసుక అప్పాలు చేస్తాను. ఇక చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు నిజమవుతున్నాయి. అట్లుంటది. వానలు మబ్బులు మంచిగానే ఉన్నాయి కానీ తాపకింత పడుతుంది గింత గింత. గట్టి వానలు అయితే కొడతలేవు, ఉట్టి వానలు అయితే కొడుతున్నాయి.
గట్టిగా ఒత్తితే పడదు.
గట్ల శబాష్ గది గంతే.
ఒత్తడానికి పారపోయేటట్టుంది రో దేవుడా, నువ్వే ఒత్తాలే.
నేను వస్తా అదే, నువ్వు పెట్టి మరి.
అయ్యో ఇంకా సగం ఇట్టే ఉంది.
అయ్యో ఏది మరి ఎట్లా వస్తుంది అయిపోగా. గింతే అన్ని గిట్లనే ఒత్తుకుండు.
కర్రెగా వస్తున్నావు టోటల్గా. కానీ ఇగో కాలుతాను, నేను పోతాను, ఆయన కాలుతాడు.
కర్రే కత్తన్నా కనబడుతుంది నాకు, ఒకరు కర్రే కత్తన్నా ఒకటి అయింది.
ఒకటి అయింది. ఇక మిగతా అన్ని ఇట్నే చేసుకున్నాడు సేమ్, అన్ని చూపియలేము.
ఇగో ఇద్దరం చేస్తున్నాం, చూస్తారా అందరు మంచిగా? అట్లా చూసి శుభాకాంక్షలు చెప్పుర్రి. అంటే కావాలా మీకు కారపూస? కామెంట్ పెట్టుంది. రైమింగ్ మంచిగా ఉంది కదా. కావాలా మీకు కారపూస? అయితే కామెంట్ పెట్టుంది. నేను కాలుతాను ఇక్కడ. ఓకే ఇది పెట్టింది. ఇగో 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 అయినాయి మంచిగానే చూడండి. నేను కాలుతానా, ఈమె తీస్తాంది. అవ్వ ఇలా మంచిగా ఉంది కథ. మోక తొలి ఏకాదశి రోజు
అందరు మాట్లాడరు.
ఏకాశి అంటారట కొంతమంది. ఏకాశి ఆకాశి. ఏకాదశి అంటే పదకొండు రోజులు అన్నట్టు. అంటే అమావాస్య అయిన తర్వాత పదకొండు రోజులు, మళ్ళీ పౌర్ణమి తర్వాత కూడా పదకొండు రోజులు. అట్లా నాకు ఫస్ట్ నుంచి వచ్చు చెప్పాలా రైమ్. అప్పుడు మేము చదువుకున్న చదువులు చెప్తా రోజులు అంటే పదిహేను రోజులు ఉంటాయి. ప్రతి పౌర్ణమికి అమావాస్యకు పదిహేను రోజుల తర్వాత అమావాస్య వస్తుంది, పదిహేను రోజుల తర్వాత పౌర్ణమి వస్తుంది కాబట్టి చెప్తా పదిహేను రోజులు. ఫస్ట్ పాండ్యమి అంటే పౌర్ణమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి. ఏకాదశి అంటే పదకొండవ రోజు. ఈ పదకొండవ రోజు అంటే ఇయ్యాల.
అంటే ఇది పండగ కాబట్టి పదకొండు రోజులకు పండగ వస్తుంది అన్నట్టు. తర్వాత ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, మళ్ళీ పాండ్యమి. పాండ్యం అంటే పౌర్ణమి. శుక్లపక్షం, కృష్ణపక్షం అంటే శుక్లపక్షం అంటేనేమో పౌర్ణమి, కృష్ణపక్షం అంటేనేమో అమావాస్య. అంటే కృష్ణపక్షం అంటే కృష్ణుడు అంటే నల్లగా ఉంటుంది కాబట్టి మొత్తం ఆ రోజు చంద్రుడు రాడు కాబట్టి కృష్ణపక్షం అంటారు. అట్లా పదిహేను రోజులు మేము చిన్నప్పుడు కాదు చదువుకుని ఇంకా నాకు గుర్తున్నాయి. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే గిట్ట కామెంట్ పెట్టారు, మన దోస్తులు ఎవరైనా ఉంటే గిట్ట. ఓకేనా? ఇప్పుడు మనం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఒకటి కూడా ఒకటి రెండు కూడా అంటలేము. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని ముప్పై రోజులు చెప్తున్నాం. ముప్పై ముప్పై ఒక రోజులు. ఇలా పదిహేను రోజులు పదిహేను రోజులు సపరేట్ చేసే వాళ్ళని చెప్పగలుగుతారా? గుర్తుంటుందా?
ఇగో పిండి మొత్తం అయిపోయింది, అప్పాలు కంప్లీటెడ్.
తొందరగా కాల్సిన అయిపోయింది. నేనే చేసిన పేరునేది చేసిన,
ఇక నేనేం చేయలే,
నేనేం చేసిన,
నువ్వే పిండి పిసుకున్నావు.
ఇన్ని తీసినా కానీ
పిండి వస్తుంది ఏమద్దద్దు, కూర్చొని కాలంగానే అయిపోతుంది. చిన్న బేసి అయ్యో ఆగమాగం చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అది మంచిగా ఉంటే కాలేదాకా ఆగుతలేడు. నేను ఒక్కని మందం నేను తినగాని
ఇది మేము చేసాం. నా ఒక్కనికి వన్
నాకు గ్యారెలు ఇష్టం. నేను మొన్న చెప్పినా మా ఇంటికాడ చేయించుకొని వచ్చిన.
బజ్జీలు చేసినాం. ఇప్పుడు చిన్న బజ్జీలు అది తీయలేదు. ఇక ఈమె ఏమంటే నా షాప్ అయితే లేక తీసుడు, అందుకే నేను ఇస్తాను. ఇక అంగట్లో కొనుక్కొని తినారు ఎవరన్నా బజ్జీలు? మా ఊర్లో అంగట్లో అయితే మస్తు కొనుక్కొని తింటాం ఇవి చిన్న బజ్జీలు. మీకు ఏ వారం అంగడి ఉంటుందో మాకు చెప్పుర్రి, మేము వచ్చి బజ్జీలు కొనుక్కుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? సిటీలో ఎప్పటికుంటాయి కానీ పల్లెటూళ్ళల్లో కొన్ని విలేజ్లల్లో సపరేట్ అంగడి ఉంటుంది. ఆ అంగడి చెప్పుర్రి ఏ వారం ఏ వారం ఉంటుందని. ఇవి ఇన్ని చేసినాం ఇవాళ. మిరపకాయ బజ్జీలు చేసినాం, చిన్న బజ్జీలు చేసినాం, కారపూస చేసినాం, ఇక చాయ్ కూడా చేసింది, చాయ్ తాగుతున్నాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఓకే మరి
కొంచెం కొంచెం పెద్దగా
చేద్దాం. మిరపకాయలు బాగా నచ్చుతున్నాయి, కారం బాగానే మంటట్టుంది. ఇక నేను చేసిన ఇవి కాల్సింది ఇక కంప్లీట్ అయిపోయినాయి. ఇక మిర్చి, మిరపకాయ బజ్జీలు, ఇవి చిన్న బజ్జీలు, ఇది నూనె. అవి అక్కడనేమో బేసన్ కప్పు ఉన్నాయి, అవేమో కారపూస. ఇక ఈమెనేమో మా భార్య రతిప. వచ్చేసి Raju Bedigala.
తెలుగులో చెప్పండి బాబు.
చెప్పు.
ఇది మా పండగ సెలబ్రేషన్ ఇట్లా జరుగుతుంది. ఓకేనా? మీరు పండగ మంచిగా చేసుకున్నారా? ఏమేమి అప్పాలు చేసుకున్నారో కామెంట్ పెట్టారు. Okay, thank you, thank you, thank you so much.
అది నవ్వే.
చాలా చాలా హ్యాపీ అండి, thank you.
Hi, ఇక మా చేసుడు అయిపోయింది, అప్పాలు చేసుడు. ఇప్పుడు టేస్ట్ చేసుడు ఉన్నది. ఆ చేసుడు అయిపోయింది, ఇప్పుడు టేస్ట్ చేసుడు. ఓకేనా? బా
మెత్తపడ్డాయా?
కొంచెం లైట్గా, అంటే వర్షం కొట్టింది కదా దానికి కావచ్చు. చిన్న బజ్జీలు, మిరపకాయ బజ్జీ.
నువ్వు ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకో మరి.
నేను ప్రిపేర్ చేసిన మసాలా ఇది ఎట్లా ప్రిపేర్ చేయాలంటే, అదేంటి కొంచెం కొత్తిమీర పౌడర్ ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, ఉప్పు కొంచెం తీసుకోవాలి, కారం కొంచెం కొంచెం తీసుకోవాలి. అవి మూడింటిని ఇట్లా బాక్సులు వేసి కొంచెం ఇట్టి ఇట్టి ఇట్లా ఊపి కథం, మసాలా రెడీ. ఇట్లా వేయాలి కొంచెం ఇట్లా. అంటే మనం బజ్జీలలో కారం ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి ఇట్లా తినాలంటే, ఈ మసాలాతో తినాలంటే. చట్నీతో తినాలనుకుంటే చట్నీలు ఉప్పు వేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు వేసిన కదా, ఇక ఇప్పుడు దీన్ని తిందాం. అంటే నేను తింటా, మీరు చూడండి. ఇప్పుడు తింటా. అదృష్టం మస్తుంది మసాలా అయితే. ఒకసారి మసాలాతో ట్రై చేయండి, మస్తు ఉంటుంది.
నేను తినద్దా?
తినరు బా. మిరపకాయ బజ్జీలు అయితే హైలైట్ కనుక బాగా. మీరేమైనా అప్పాలు చేసుకున్నారో మాకు కామెంట్ పెట్టండి. Okay, thank you thank you thank you.